Hi friends, welcome to my channel. బాలు ఫోన్లో ఉన్న దొంగతనం వీడియోని ప్రభావతికి చూపించిన శృతి షాక్లో బాలు. మీనా అంటే అస్సలు ఇష్టం లేని ప్రభావతి వీడియో చూసిన తర్వాత ఏం చెయ్యబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలు అయితే ఉదయమే డాబా పైనుండి ఇంటికైతే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత మీనా తనని అస్సలు పట్టించుకోదు. ఆట పట్టించాలని మీనా అనుకుంటుంది, కానీ బాలు వేరేగా అనుకుంటాడు. టీ పెట్టు ఇవ్వు మీనా అని చెప్పినా కూడా లోపలికి వెళ్ళి టీ పెట్టి తీసుకువచ్చి ఇస్తుందే కానీ ఇదిగోండి తీసుకోండి అని చెప్పి ఏమీ మాట్లాడదు. అలా మీనా మాట్లాడకపోయేసరికి బాలు అయితే చాలా బాధపడతాడు. వెంటనే టీ వద్దని చెప్పేసి లోపల గదిలోకి వెళ్ళి తన ఫోన్ అయితే చూసుకుంటాడు. అప్పుడే ఈయన్ని ఆట పట్టించడం కరెక్ట్ కాదు అని చెప్పి లోపలికి మీనా వస్తూ ఉంటుంది. అప్పుడే బాలు ఫోన్లో ఉన్న వీడియోని చూసి చాలా కోప్పడిపోతూ ఉంటాడు. మీనా ఒక్కసారిగా రావడంతో ఫోన్ తీసుకువెళ్ళి వెంటనే మంచం మీద పడేస్తాయి. టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళిపోతాడు. అప్పుడే మీనా ఇదంతా గమనించి, ఏంటీనా ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఒక్కసారిగా ఫోన్లో ఏదో చూశారు, కోపం తెచ్చుకుని ఫోన్ ఎందుకు అలా మంచం మీద పడేశారు అంటే ఫోన్లోనే ఏదో విషయం దాగుంది, అది తెలుసుకోవాలి అని చెప్పి ఫోన్ లాక్ తీయడానికి ప్రయత్నిస్తుంది. కానీ మీనాకి ఏమీ తెలియకపోవడం వల్ల ఫోన్ ఎంత టచ్ చేసినా కూడా ఫోన్ అయితే ఆన్ అవ్వదు. అప్పుడే బాలు గడియ సౌండ్ వినబడుతుంది మీనాకి. వెంటనే ఫోన్ ఎక్కడైతే ఉందో అక్కడే ఫోన్ పెట్టేస్తుంది. అలా మంచం దగ్గర నిలబడి ఉన్న మీనాని చూసి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అలా నుంచున్నావు, అయినా నాతో మాట్లాడట్లేదు కదా అని చెప్పంగానే, ఏదో మిమ్మల్ని సరదాగా ఆట పట్టించాలని అలా చేశాను, అంతేగాని మీ మీద కోపంతో కాదు అని చెప్పి వెంటనే మీనా వంటగదిలోకైతే వెళ్ళిపోతుంది. ప్రభావతి సత్యమైతే టీ తాగుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతికి అనుమానమైతే వస్తుంది. ఏవండి, ఒక విషయం చెప్పాలి మీకు. ఏంటి మధ్యన బాలు చాలా కంగారు పడిపోతున్నాడు, ఏదో విషయం దాస్తున్నాడు, ఈ మధ్యన కారు కూడా ఇంటికి తీసుకురావట్లేదు, ఏమైనా అడుగుతుంటుంటే ఏదో పనికిమాలిన సమాధానం చెప్తున్నాడు, మీరైనా ఏంటో తెలుసుకోండి, వాడి వ్యవహారం ఏంటో తేల్చండి అని చెప్పి ప్రభావతి సత్యానికైతే చెప్తుంది.
వెంటనే బాలుని సత్యం పిలుస్తాడు. రేయ్ ఇలారా అని చెప్పంగానే బాలు ఏంటి నాన్న అని చెప్పి సత్యం దగ్గరకైతే వెళ్తాడు. ఏంట్రా ఈ మధ్యన ఇంటి ముందర కారు కనిపించట్లేదేంటి అని అడుగుతాడు. అబే అదేం లేదు నాన్న, అంటే రాజేష్కి కారు రిపేర్ వచ్చింది, అందువలన నా కారు వాడు తోలుకుంటున్నాడు, అందుకే కారు ఖాళీగా ఉండట్లేదని చెప్పి ఇంటికి తీసుకురావట్లేదు అని చెప్పి బాలు లోపలికి వెళ్ళిపోతాడు. ప్రభావతికి అనుమానం మాత్రం తీరదు. వీడు ఏదో దాస్తున్నాడండి, నిజంగానే రాజేష్ తీసుకునుంటే ఏదో ఒక సమయాన్న తీసుకువస్తాడు కదా, కనీసం రాత్రిపూట కూడా ఖాళీ లేకుండా కారు ఎలా ఉంటుంది, ఏదో జరుగుతుందండి, అసలు నిజంగా కారు ఉందో లేకపోతే ఎవరికైనా అమ్మేసుంటాడో అని ప్రభావతి సందేహంగా సత్యానికైతే చెప్తూ ఉంటుంది. నువ్వింకా ఆపు ప్రభ, వాడు ఏం చేసినా నాకు తప్పకుండా చెప్తాడు, నువ్వింకా నోరు మూస్తావా అని అనుకుంటూ సత్యం గదిలోకైతే వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. మీనా అయితే శృతిని పిలుస్తుంది. అప్పుడే శృతి మీనా దగ్గరికి వచ్చి ఏంటి మీనా పిలుస్తున్నావు అని చెప్పంగానే శృతి నీకు ఇవాళ ఏదైనా పని ఉందా అని అడుగుతుంది. అబ్బబ్బే ఏం లేదు మీనా, మధ్యాహ్నం నుంచి డబ్బింగ్ ఉంది, అప్పుడు వెళ్తే సరిపోతుంది అని చెప్పి శృతి అయితే జవాబిస్తుంది. అది కాదు శృతి, ఆయన ఫోన్లో ఉన్న వీడియోలు ఒక్కసారి చూడాలని ఉంది అని చెప్పంగానే శృతి అయితే ఏంటి బాలుని అనుమానిస్తున్నావా ఏంటి అని అడుగుతుంటుంది. అది కాదు శృతి, ఆయన ఫోన్లో వీడియో చూసి ఒక్కసారిగా కోపం తెచ్చుకున్నారు. ఆయన అంతలా కోపం తెచ్చుకోవడానికి ఆ వీడియోయే కారణము, అదేంటో నాకు తెలియాలని అనుకుంటున్నాను. ఈయన ఫోను నేను తీసుకొచ్చిస్తాను, ఒక్కసారి చెక్ చేసి నాకు చూపిస్తావా అని అడుగుతూ ఉంటుంది. సరేలే మీనా, ఎందుకు చెయ్యను, ముందు ఫోన్ తీసుకురా, బాలుకి ఈ విషయం అస్సలు తెలియకూడదు, తెలిసిందంటే మా నిద్ర పని అయిపోతుంది, చెప్తున్నాను అని శృతి అయితే అంటుంది. సరే నేను ఏదో విధంగా తీసుకొస్తాను అని చెప్పి గదిలోకైతే వస్తూ ఉంటుంది. అప్పుడే మంచం మీద సత్యం పడుకుని ఉంటాడు. కింద చాప వేసుకుని బాలు అయితే నిద్రపోతూ ఉంటాడు. బాలు నిద్రపోతున్నాడని గమనించి పక్కనే ఉన్న ఫోన్ని చిన్నగా తీసుకుని బయటకు వచ్చి శృతికైతే ఇస్తుంది మీనా. శృతి అయితే లాక్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
బాలు ఏం లాక్ పెట్టుంటాడు మీనా అని అడుగుతుంది. ఏమో తెలీదు శృతి అని చెప్తుంది. సరే నేను ఏదో విధంగా ట్రై చేస్తాను అని చెప్పి మీనా అని టైప్ చేస్తుంది. వెంటనే లాక్ అయితే ఓపెన్ అయిపోతుంది. నాకు తెలుసు బాలుకి నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నీ పేరే పెట్టుకున్నాడు అని చెప్తుంది. ఆ మాటకి మీనా అయితే ఆనందంలో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. వెంటనే ఫోన్లో ఉన్న వీడియోలన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే ఏ మీనా టిఫిన్ పెట్టు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మీనా సరే చూస్తూ ఉండు, అత్తయ్యకి టిఫిన్ పెట్టేసి వస్తాను అని చెప్పి వంటగదిలోకైతే వెళ్తుంది. వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నా శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎప్పుడైతే శివ దొంగతనం వీడియో కనిపిస్తుందో అప్పుడు చూసి వెంటనే కూడా ఆ వీడియోని తీసుకుని అత్తయ్య అని అనుకుంటూ హాల్లోకైతే వచ్చేస్తుంది. శృతి అలా పిలిచేసరికి ఏంటమ్మా శృతి అలా కంగారు పడుతున్నావేంటి అని చెప్పంగానే అప్పుడే మీనా కూడా అక్కడికైతే వస్తుంది. ఏం జరిగింది శృతి అని అడుగుతూ ఉంటుంది. ఏం జరిగింది ఏంటంటావు మీనా, ఇదిగోండి ఈ వీడియో చూడండి, మీ తమ్ముడు దొంగతనం చేశాడు, అది ఎవరి దగ్గరో కాదు మన అత్తయ్య గారి దగ్గరే దొంగతనం చేశాడు, ఇదిగో వీడియో చూపిస్తున్నాను చూడండి, అందుకే బాలు ఈ వీడియో చూసి చాలా కోప్పడినట్టున్నాడు అని చెప్పి ఆ వీడియో అందరికీ చూపిస్తుంది శృతి. ఏంటి మీనా, నీ తమ్ముడు దొంగ దొంగతనాలు చేస్తాడా? ఆ దొంగతనాలు చేయటం బట్టే ఆ వీడియో బాలుకి ఎలా వచ్చింది? బాలు అందుకేనేమో శివని గట్టిగా కొట్టుంటాడు, శివకి బుద్ధి చెప్పాలని ప్రయత్నించుంటాడు. అనవసరంగా బాలుని అందరూ ఎన్నెన్ని మాటలన్నారు. తప్పు నీ తమ్ముడిదైనా కూడా మాటలు బాలు పడాల్సి వచ్చింది. ఆ డబ్బులు దొంగతనం చేసింది కూడా అత్తయ్య గారి దగ్గర అని శృతి అయితే అంటూ ఉంటుంది. మీనా వీడియో చూసిన తర్వాత అసలు తన తమ్ముడు దొంగ అన్న విషయంకి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ప్రభావతి అయితే నీ తమ్ముడికి ఎంత ధైర్యమే, నా దగ్గరే డబ్బులు కొట్టేస్తాడా, మీదంతా దొంగ కుటుంబం, నువ్వు కూడా దొంగవే అని చెప్పి మీనాని నానా మాటలు అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం ప్రభావతి దగ్గరికి వచ్చి శివ తప్పు చేశాడు కాదనట్లేదు, కానీ నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఈ మాటలన్నింటికీ మెలకు వచ్చిన బాలు హాల్లోకైతే వస్తాడు. ఏం జరిగింది అని అడుగుతాడు. వెంటనే శృతి ఫోన్ చూపిస్తుంది. ఆ ఫోన్లో ఉన్న వీడియో చూసి బాలు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి నా ఫోన్ ఎవరు తీసుకొచ్చారు, అయినా నా ఫోన్ ముట్టుకోవడానికి ఎంత ధైర్యం నీకు అని శృతినైతే అంటూ ఉంటాడు. ఏంటి నీ ఫోన్ ముట్టుకుంటే తప్పైపోతుందా? మీనాయే ఈ ఫోన్ తీసుకొచ్చి నాకు ఇచ్చింది. మీనా ఇవ్వటం వల్లే ఈరోజు ఇంత పెద్ద రహస్యం బయటపడింది, లేకపోతే నువ్వు ఈ రహస్యాన్ని దాచిపెట్టేసేవాడు కదా.
నీ బామ్మర్ది దొంగతనం చేస్తాడనే కదా నువ్వు ఎప్పటి వరకు ఈ ఆ విషయం ఎవరికి చెప్పలేకపోతున్నావు, కనీసం ఇప్పుడైనా బయటపడింది అని చెప్పంగానే ప్రభావతి బాలు దగ్గరికి వచ్చి, చూసావు కదరా వీళ్ళు ఎలాంటి వాళ్ళో ఇప్పటికైనా తెలిసిందా? వాళ్ళ బుద్ధి దొంగ బుద్ధి. ఈ మీనా కూడా తక్కువైంది ఏం కాదు. నేను ఏదో ఒకటి అంటాను కాబట్టి ఇది చచ్చిన పాములా పడుంది, లేకపోతే ఈ పాటికి అందరినీ కాటు వేసేసేది అని ప్రభావతి మీనాని ఆడిపోసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సత్యం వచ్చి వెంటనే ప్రభావతి చెంప పగలగొట్టి, నువ్వింకా ఆపుతావా? ఎన్నాళ్ళని ఆ మీనాని తిడుతూ ఉంటావు? తప్పు చేసింది వాళ్ళ తమ్ముడే కానీ మీనా కాదు కదా. ఏదో వాడికి తెలియక చిన్న వయసులో ఏదో తప్పు చేశాడు. తను చేసింది పెద్ద తప్పే అవ్వుండొచ్చు, కానీ నువ్వు ఇలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. నిజం చెప్పు ప్రభా, మనోజ్ ఏమైనా మంచివాడా? మనోజ్ దొంగతనం చేయలేదా? మనోజ్ అబద్ధాలు చెప్పలేదా? ఆడు నీ కొడుకు కాబట్టి నువ్వు వెనకేసుకుని వస్తున్నావు. ఇప్పుడు జరిగింది మీనా తమ్ముడికి కాబట్టి నువ్వు అలా నిందలు వేస్తున్నావు. ఇంకొక మాట మాట్లాడావంటే ఊరుకునేది లేదు.
ఈ విషయం అడ్డు పెట్టుకుని మీనాని ఏదైనా అంటే అస్సలు ఊరుకోను చెప్తున్నా అని సత్యం ప్రభావతికి వార్నింగ్ ఇస్తాడు.
మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న మీనా దగ్గరికి ఒక పక్కన రోహిణి, ఇంకో పక్కన శృతి వచ్చి మీనా భుజం పట్టుకుని ఓదారుస్తూ ఉంటారు. సరే మీనా, ఏదో జరిగిపోయింది, తప్పులు అందరూ చేస్తారు, కానీ వాటిని సరిదిద్దుకునే తత్వం అందరికీ ఉండదు కదా. మీ తమ్ముడికి చెప్పి ఎలాగైనా వాడిని మంచి మార్గంలో ఉండేలా చూడు. ఇది తప్పు కాబట్టి నేను తప్పుని అందరికీ చూపించాను అని శృతి అయితే అంటూ ఉంటుంది. నువ్వు చేసింది కరెక్టే శృతి, తప్పు చేసింది ఎవరైనా సరే వారిని అందరి మధ్యలో నిలబెట్టి వారికి బుద్ధి చెప్పాలి. అదే సరైన గుణపాఠం అవ్వాలి. అది నా తమ్ముడైనా నా భర్త అయినా ఎవరైనా సరే అని అంటూ ఉంటుంది మీనా. చూసావు కదా, చిన్న పిల్ల అయినా కూడా తన మనస్తత్వం ఎలాంటిదో, నీకులాగా అస్సలు ఆలోచించదు. ఏం చేస్తాం, కొంతమంది ఎంత ఎదిగినా కూడా వాళ్ళ బుద్ధి అక్కడే ఆగిపోతుంది అని ప్రభావతి వంక చూస్తూ సత్యమైతే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మీనా దగ్గరికి బాలు వచ్చి, నీకు ఈ విషయం ఎప్పటికీ చెప్పకూడదని అనుకున్నాను, కానీ చూసావు కదా, చివరికి ఈ విషయం నీతోనే మొదలయ్యి నీ దగ్గరికి వచ్చి చేరింది. నేను చెప్పకూడదనుకున్నా నీకు ఈ విషయం తెలిసిపోయింది అని చెప్పంగానే మీనా అయితే బాలు దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు ఈ నిజం తెలియక మిమ్మల్ని చాలా అపార్థం చేసుకున్నాను అని చెప్పి బాలుని క్షమాపణ కోరుతుంది. బాలు అయితే, నీకు మాత్రం ఏం తెలియదు కదా మీనా, వాడు చేసింది ఎంత పెద్ద తప్పో అని, లేకపోతే నువ్వే వాడి చెంప పగలగొట్టేదానివి, నీ గురించి నాకు తెలీదా మీనా అని మీనాని హత్తుకుంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.